అన్నీ సిద్ధం చేసుకున్నానండి వ్రతానికైతే. ఎంత ఫాస్ట్ ఫాస్ట్ చేసుకున్నా కానీ టైం అయితే కూడా 8 అవుతుంది. ఇక్కడైతే కూడా పటాలన్నీ క్లీన్ చేసి చందనము కుంకుమ పెట్టేశాను. ఈరోజు తులసాకు అండి, మాల లేకోకుండా తులసాకుతో గోవిందనామం చదవాలని ఆకు మా ఇంటి దగ్గర వచ్చిందండి. బాగా నీళ్ళలో బాగా కడిగేసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. గోవిందనామం చదువుకుంటూ వెంకటేశ్వర పాదాల దగ్గర పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ బొట్లు పెట్టుకోవాలండి. 3 గంటలు లేస్తే కానీ పని అవ్వదు చూడండి. 6కు లేస్తే 11, 12 అవుతుందేమో. ఓకే అండి, వీటికంతా బొట్లు పెట్టేసుకుందాము. వడపప్పు, బెల్లము, పానకము, అరటి పండ్లు. కష్టపడితేనే కదండి ఫలితం ఉండేది ఏదైనా కానీ కదా. ఈరోజు వేసేవా గోవిందనామ స్వస్తికు హోమం ఇలా చిన్నగా వేసాను ఒకే బాక్స్లోను, ఎందుకు పెద్దగా అని. చాలా అందంగా ఉంది కదా, నాకు ఇలాగే నచ్చింది అలా కన్నా. ప్లేట్ అయితే ఇలా అండి. పసుపు అయితే పోయలేదు కానీ పసుపు పూస్తే ఇది లేచిపోతుందండి. ఇదంతా అంటే లేచిపోతుందండి ఉద్దేశం కాదు, ఇదంతా పైదంతా డిజైన్ అంతా పోతుందండి. ఇక్కడ అప్పుడే కొంచెం ఇది అయిందనమాట, అందుకోసం పసుపు అయితే ఏం రాయలేదు. ఊరికి ఇక్కడ చందనం పెట్టేసి గోవిందనామ స్వస్తికు పెట్టేసాను అనమాట. సరే అండి, మనం అన్నీ బొట్లన్నీ పెట్టేసుకున్నాము. అన్నీ ఇలా పెట్టేసుకున్నానండి. దీపాలు వెలిగించుకోవాలి. ఇక్కడైతే కూడా 2 అగరబత్తులు వెలిగిస్తాను. ఇక్కడ వ్రతం కాబట్టి 7 అగరబత్తులు వెలిగించాలండి. ఇక్కడైతే కూడా ప్రమిదలు వేసాను, గోవిందనామం వేయాలి. ఇక్కడ తమలపాకు పెట్టాలండి. తమలపాకులో గోవిందనామం వేసి చందనము కుంకుమ పెట్టాలండి. ఇక్కడ నామం వేయాలి. ఇక్కడైతే కూడా ఖచ్చితంగా వీటిలోకి 7 ఒత్తులు, వీటిలోకి 7 ఒత్తులు వేయాలండి. 7 అగరబత్తులు వెలిగించాలి. ఇంకా మామూలుగా మనం ఈ దీపాలు పెట్టుకుంటాం కదా, వీటిలోకి దీంట్లోకి 2, దీంట్లోకి 2, 2 కలిపి ఒక్కొక్కటిగా వేసేయాలన్నమాట. నైవేద్యం వచ్చేసి వడపప్పు, బెల్లము, పానకము, పానకంలో తులసి ఆకు వేసానండి. అరటి పండ్లు, తాంబూలం పెట్టాలి కంపల్సరీ. పూజకన్నీ సిద్ధం చేసుకున్నాను.
ఇక్కడ దీపాలు వెలిగించేసి ఇంకా అక్కడ వ్రతం చేయాలండి. ఫస్ట్ మనము ఏ వ్రతం చేసినా కానీ వినాయకునికి చేసుకోవాలి కాబట్టి వినాయకునికి అండి బెల్లం నైవేద్యంగా పెట్టి మనము ఆయన అనుకున్న తర్వాతనే మనము పూజ స్టార్ట్ చేయాలి. దీపాలు వెలిగించేస్తాము. ఇంకా పూజ అయితే పూర్తి అయిందండి. వ్రతం రెండో వారము. ఇది నార్మల్ పూజ అండి. వ్రతం అయితే ఇలా చేసుకున్నాను అనమాట. గోవిందనామాలు చదువుతూ తులసి ఆకు ఆయన పాదాల దగ్గర పెట్టాను అనమాట. వెంకటేశ్వర స్వామి వ్రతం రెండో వారం అండి. ఏడు శనివారాల వ్రతంలో రెండో వారం అది. ఎలా చేసుకున్నానండి కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నా పూజ అందరికీ నచ్చింది అనుకుంటాను. నాకేం వీడియోస్లో శత్రువులు ఉన్నారు ఏంటండి? సబ్స్క్రైబర్ చేసుకోవాలంటే అన్సబ్స్క్రైబర్ చేసుకుంటున్నారు. నాకేం శత్రువులు కూడా మీరు ఏమన్నా కాదు కదా. నచ్చితే చూడండి, లేకుంటే క్లిక్ చేయండి, అంతేకాని అలా ఎందుకు చేస్తారు? కొత్తగా నేను స్టార్ట్ చేశాను, ఎంకరేజ్మెంట్ చేయండి. గోవింద ఆశీర్వాదం అందరికీ ఉండాలని. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఓకే అండి, మీరుగా నా వీడియో చూస్తుంటే కూడా మీరు కానీ నమస్కారం చేసుకోండి, దండం పెట్టుకోండి. మీరు బాగుండాలి, అందులో నేను బాగుండాలి. Bye bye.